అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వము మూడు రాజధానుల పేర్లతో ఏ విధంగా రాయలసీమకి అన్యాయం చేస్తుందో, రాయలసీమ వాసులకి ఏ విధంగా గొంతు కోస్తుందో మనం అందరం కూడా గమనిస్తున్నాము. మూడు రాజధానుల పేరుతో మొదట అందరికన్నా ఎక్కువ నష్టపోయేది కూడా మన రాయలసీమ ప్రాంతవాసులే. అటువంటిది ఈరోజు రాయలసీమ వాళ్ళకి ఇంకా అన్యాయం చేయడానికి ప్రభుత్వము కక్ష కట్టిందని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు జ్యుడిషియరీ క్యాపిటల్ రాయలసీమకి ఇస్తున్నామని చెప్పి ఎంతో గొప్పలు చెప్పుకున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి పాలాభిషేకాలు చేశారు. కానీ జ్యుడిషియరీ క్యాపిటల్ అని పేరు చెప్తూనే మరి విశాఖపట్నం వాళ్ళకి, విజయవాడ వాళ్ళకి హైకోర్టు బెంచ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఏ విధంగా రాయలసీమలో హైకోర్టు అది జ్యుడిషియరీ క్యాపిటల్ ఎట్లా అవుతుందని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థం కాని విషయము. అంతేకాకుండా ఈరోజు రాయలసీమలో మీరు మాకు హైకోర్టు ఇస్తున్నామంటే పార్టీలకు అతీతంగా మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ హైకోర్టుతో పాటు ఏదైతే ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిపోయినాయో, అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఏ విధంగా అయితే మీరు పక్కన పాడేసినారో, సీడ్ హబ్ ఏదైతే పక్కన పాడేసినారో, ఇవన్నీ కూడా మీరు మొదలు పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యక్రమం చేసినా రాయలసీమని పక్కన పడేయడం జరుగుతుంది. రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతో గొప్పగా పోతిరెడ్డిపాడు కాడ మేము సెవెన్ నైన్టీ లెవెల్స్ లోనే లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తామని చెప్పి హడావిడి చేసి మరి బయట టెండర్లు కూడా పిలుస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఎంత సిగ్గుచేటంటే ఈ రోజు తెలంగాణ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు వెళ్లి దాన్ని స్టే తెప్పించాలి, ఆ ఇరిగేషన్ ప్రాజెక్టు రాయలసీమ ప్రాంత ప్రాంతానికి రాకుండా చేయాలని చెప్పి మరి ప్రయత్నాలు చేస్తుంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గాని, మంత్రి గాని, ఏ ఒక్క నాయకుడు కూడా దీని గురించి మాట్లాడకపోవడం అనేది చాలా దురదృష్టమైన విషయము. ఎందుకంటే ఈ రోజు పార్టీలకు అతీతంగా, మరి కులాలకి మతాలకు అతీతంగా మనమందరం కూడా రాయలసీమని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ అటువంటిది ఈ రోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే రాయలసీమలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు దీని గురించి మాట్లాడకపోవడం అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే సెవెన్ నైన్టీ లెవెల్లో మనం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టడానికి ప్రపోజల్ పెట్టామో అది తెలంగాణ ప్రభుత్వం అడ్డుకుంటుంది. కానీ అదే సెవెన్ నైన్టీ లెవెల్స్ లో ఏదైతే పాలమూరు రంగారెడ్డి స్కీము తెలంగాణ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు సెవెన్ నైన్టీ లెవెల్స్ లో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకున్నప్పుడు రాయలసీమకు సంబంధించిన మనం ఎందుకు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోలేకపోతున్నామని చెప్పి కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఈరోజు రాయలసీమలో ఉన్న విద్యా సంఘాలు గాని లేకపోతే రైతు సంఘాలన్నీ కూడా బయటకు వచ్చి దీని గురించి ప్రశ్నించకపోతే మాత్రము రాయలసీమలో చాలా అన్యాయం జరగబోతుంది. అంతేకాకుండా వచ్చే తరం వాళ్ళు కూడా ఒకప్పుడు రాయలసీమ ఉండేది అని చెప్పి చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీలు చూడకండి, ఈ రోజు రాయలసీమకి ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరు అన్యాయం చేస్తున్నారు అనేది కూడా ఒకసారి మీరు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఈరోజు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తేనే మనందరికీ కూడా మంచిది, రెండు రాష్ట్రాలతో మనము ముందుకు వెళ్తేనే, కలిసి ముందుకు వెళ్తేనే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి మనకి రావాల్సిన ఆస్తులన్నీ కూడా ఆ రోజు తెలంగాణకి మరి ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు మనకి రావ రాయలసీమ ఎంత నష్టపోతుందో, ఎంత ఇబ్బందుల్లో ఉందో మొత్తము రెండు రాష్ట్రాల ప్రజలకి తెలుసు. కరువు కరువు ప్రాంతం అంటారు. అటువంటి కరువు ప్రాంతానికి నీళ్లు తీసుకుపోతుంటే అది కూడా ఏంటి, మన ప్రాజెక్టుల పైన మన సెవెంటీ సెవెన్ నైన్టీ లెవెల్స్ మీద మనం ప్రాజెక్టులు కట్టుకుంటే ఈ రోజు తెలంగాణ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారంటే మరి ఏ విధంగా దానికి గొంతెత్తి మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని సంగతి కూడా ఈ రోజు గ్రహించకపోతే ఈ రోజు మనం అందరం కూడా ఇబ్బంది పడతామని మరొకసారి తెలియజేసుకుంటూ, దయచేసి ఇప్పటికైనా రాయలసీమ ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు బయటికి వచ్చి మాట్లాడకపోతే మాత్రము మరి ప్రజలందరూ కూడా తిరగబడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు రాయలసీమకి నష్టపోకుండా, రాయలసీమ వాసులు ఇబ్బందులు పడకుండా, మరి అక్కడున్న యువతకి ఉద్యోగాలు వచ్చేలాగా, రైతులు ఇబ్బందులు పడకుండా, రైతు ఆత్మహత్యలు జరగకుండా ఈ ప్రభుత్వము కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.